Hello everyone, welcome back to my channel. చూసారా కలర్స్ వడియాలు ఎంత బాగున్నాయో? ప్రాసెస్ మొత్తం క్లియర్గా వీడియోలో చెప్తున్నాను చూడండి. హలో ఎవ్రీవన్, నేనైతే ఈరోజు వంట చేసేసాను, అయిపోయింది. ఇంట్లో పని కూడా అయిపోయింది. ఇంకైతే ఇప్పుడు బయట చూస్తే ఫుల్ ఎండ, అసలు బాగా ఎండ కాస్తుంది. అందుకనైతే కొంచెమైనా సరే వడియాలు పెడదాము, ప్రతిరోజు అలానే అనుకుంటున్నా, మిస్ అయిపోతున్నాను. అయితే ఈరోజు వడియాలు పెట్టడానికి అయితే ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసేసాను. ప్రతిదీ కూడా మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్తో చేస్తున్నాను ఈరోజు అయితే. అలాగే కొన్ని కలర్స్ యాడ్ చేసి కూడా కలర్ స్ట్రిప్స్ కూడా చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, చూడటానికి బాగుంటాయి, పిల్లలు తినటానికి కూడా చాలా ఇష్టపడతారు. ఓకేనా? ఇదిగోండి చూసారా అల్లం ముక్క, ఇది కొంచెం అల్లం ముక్క, అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయలు. వీటిని రెండింటిని కూడా ఇలా చిన్న రోలు ఉంది నా దగ్గర అయితే, నేను వీటిని చక్కగా బాగా కచ్చాపచ్చాగా ఇలాగ దంచుకుంటాను చూడండి. కారం కూడా అయితే వేసుకోవచ్చు, కానీ గ్రీన్ మిర్చి పచ్చిమిరపకాయలు చేసుకున్నది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా పేస్ట్ ఇలాగ కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి. మెత్తగా చేసుకున్నా కూడా అంత బాగుండదు. అల్లంని పచ్చిమిర్చిని ఇలా దంచుకొని చక్కగా ఇంకా మనము వాటర్లో కలిపేసుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి 3 లీటర్ ఆఫ్ వాటర్కి ఒక 3 గ్లాసెస్ పిండి అయితే పడుతుంది. చూడండి క్లారిటీగానే చూపిస్తున్నాను మీకు. చూసారా, అదే వాటర్లో ఇందాక మెత్తగా దంచుకున్న పేస్ట్ని అలాగే జీలకర్ర, మన టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం టేస్ట్ అయితే ఉప్పు చూసుకోవాలి, చూసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసి అయితే మూత పెట్టేసి బాగా మసలాలి. ఇలా మసలిన దాకా ఉంచి అప్పుడు మనం అలాగా పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలాగ చాలామందికి కుదరదు. అలా కుదరని వాళ్ళు ఆ పౌడర్లో ఆ బియ్య పిండిని వాటర్తో మిక్స్ చేసుకొని అలా పోసుకొని చేసుకున్నా వచ్చిద్ది. కొంతమందికి చేత కాదు, చేతగాని వాళ్ళకి ఏంటంటే ఉండల్లా కట్టిద్ది. అలా కట్టకుండా ఎందుకులే అంత రిస్క్ అనుకుంటే కనుక ఆ పిండిని వాటర్ పోసేసి చక్కగా కలిపేసి ఆ వాటర్ ఆ పిండిని అనేది దానిలో కలిపేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది అదైతే.
ఇంకా దగ్గర పడాలి ఇంకా కొంచెం. ఇది బాగా కుక్ అయ్యే కొందికి దగ్గర పడుతూ ఉంటుంది.
ఇక నాదంతా చిక్కబడేసింది అనమాట. అంటే చిక్కగా తిక్కుగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి, లైట్ థిక్. ఇంక ఇలా నేనైతే కలర్స్ యాడ్ చేసుకున్నాను, పిల్లలకి కొంచెం నీట్గా బాగా అందంగా ఆకర్షణీయంగా ఉండటానికి, వాళ్ళకి కూడా కొంచెం తింటుంటే మంచి ఫీలింగ్ కలిగిద్దని. ఇంకా చూసారు కదా, ఇంకా నేను చక్కగా వడియాలు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు ఎందుకో క్లాత్తో ఎక్కువ అలవాటు, ఎక్కువగా క్లాత్ మీదే అలవాటు. ఎందుకంటే మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ అలానే పట్టేవాళ్ళు. కానీ ఒకసారి నాకు ఎందుకో ఇలాగా ప్లాస్టిక్ పేపర్ మీద వేయాలని చెప్పేసి అయితే అనిపించింది, వేసాను. అవి కూడా చాలా బాగా అయితే వచ్చినాయి. మనం క్లాత్ మీద వేసినవి కూడా చూసారా.
ఇదేమన్నా క్లాత్ మీద వేసి పట్టాను. ఇది వాటర్ జల్లి తీసేసుకున్నాక ఈజీగానే వచ్చేస్తాయి.
నేను ఆ రోజు కాకుండా సెకండ్ డే కూడా కొంచెం ఎండబెట్టేసి నేను చక్కగా వాటర్ చల్లి అయితే తీసేసాను.
దీనికన్నా బెటర్గా చూడండి, ఇదిగో పేపర్ కవర్ మీద అసలు ఇలా లాగితే వచ్చేసేస్తున్నాయి చూడండి, ఇలా వచ్చేస్తున్నాయి.
ఇక్కడ చూడండి కవర్ మీద వేసి మనం తీసే పని లేకుండా ఎంత ఈజీగా వచ్చేస్తుంది అంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
అందుకని అయితే నేను అని చెప్పేసి నాకు ఫ్రిడ్జ్ తీసుకుంటే దానికి చిన్న కవర్ ఉంది, ఆ కవర్ తోటి అయితే ఇలా కట్ చేసేసి పెట్టేసాను.
చాలా మంచి ప్రాసెస్ అసలు అది. మీరు కూడా ట్రై చేసుకోండి. నేను తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే అంటే ఈ రోజును కూడా నేను అలాగే ప్లాస్టిక్ పేపర్ మీద అయితే వేసాను.
ఇంకోటేమో మన పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బుక్స్ కవర్ వేస్తాం కదా, ఆ కవర్ తోటి అయితే ఇలా పరిచేసి కొంచెం ఒక 2 మీటర్స్ అలా ఉంటే ఆ క్లాత్ మీద వేసాను.
నాకు ఫ్రిడ్జ్కి కవర్ వచ్చింది, ఆ కవర్ మీద అయితే నేను అలాగే వేసుకున్నాను. అది కాకుండా స్కూల్ పిల్లలకి మనం బుక్స్కి వేస్తాం కదా షీట్ అనేది, దాని మీద అది కూడా నా దగ్గర ఉంటే ఇంకా అది కూడా వేసేసానండి దాని మీద.
చూడండి చాలా బాగా అయితే వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇంక నేనైతే చక్కగా తీసేసాను అనమాట వాటిని. ఈజీగా చాలా అంటే చాలా సింపుల్గా అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఒకటే గొడవ అండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా ఎంత గొడవ చేస్తున్నారు అసలు. వాటిని చూసి వాళ్ళు కూడా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి చక్కగా 4 వేయించేసి ఇచ్చేసాను. చూడండి ఎంత బాగున్నాయో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.